రామ రామ రఘుకుల రామ, ఆత్మా రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ. రామ రామ రఘుకుల రామ, ఆత్మా రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ. తపస్సుల యాగం కాచే రామ, తాపసి మదిలో నిలచే రామ, మేదిని అంతా తిరిగిన రామ, నా మేధస్సులో నా నిలువుము రామ. రామ రామ రఘుకుల రామ, ఆత్మా రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ. కనుల వెలుపల కదలే రామ, మా కనులలో నా నిలువుము రామ, అయోధ్య నగరం ఏలిన రామ, మా అంతరంగమును ఏలుము రామ. రామ రామ రఘుకుల రామ, ఆత్మా రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ. ఆర్తపరాయణ సీతారామ, ఆత్మానందం నొసగుము రామ, ఆత్మానందము పొందక నేను పరమాత్మనెలా చూచెదరామ. రామ రామ రఘుకుల రామ, ఆత్మా రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ. మారుతిలోని సేవా నిరతిని, లక్ష్మణ స్వామిలో నిశ్చల ప్రేమను, భరతునిలోని భక్తి తత్వం నా సాధనలో నా చూడుము రామ. రామ రామ రఘుకుల రామ, ఆత్మా రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ, జగదభిరామ అయోధ్య రామ, జానకి రామ శ్రీరామ.